అందరి పిల్లల్ని, అంటే ఒకటి నుండి పదహారు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల పిల్లలందరినీ ఈ ఆర్బీఎస్కే సర్వేలో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. కానీ ఇక్కడ ఇక్కడ వస్తున్న ప్రధాన ప్రధాన ఇబ్బంది ఏంటంటే, ఒకటో తరగతి, రెండో తరగతి చదువుతున్న పిల్లలకి ఆధార్ కార్డులో తమ్ముకి అప్డేట్ అవ్వలేదు అని చెప్పేసి సెక్షన్ లాగా ఒకటి ఉందండి. ఫస్ట్.
డిపిఓ గారి ద్వారా చెప్పడం జరిగింది. ఆ యొక్క వర్క్ని ఎంపీడీఓ గారు మండల శాంక్షన్ మండల ఫండ్స్ నుంచి శాంక్షన్ చేసి ఆ వర్క్ టేకప్ చేయడం జరిగింది. ఆ సమస్యను సాల్వ్ చేయడం జరిగింది. అలాగే తర్వాత మనకి రుక్మిణీపురంలో ఒక నూతనంగా బోరు మరియు మోటార్ ఏర్పాటు చేయడం జరిగింది మండల ఫండ్స్ నుంచి. ఎన్పి తండాలో నూతనంగా బోరు మరియు మోటార్ ఏర్పాటు చేయడం. అలాగే మన మండలంలో చేతి పంపు రిపేర్ నిమిత్తం మనకి ప్రస్తుతం ఆ విడిభాగాలు అనేవి స్పేర్ పార్ట్స్ అనేవి అందుబాటులో లేవు. దానికోసం అని చెప్పేసి ఒక ఎనిమిది లక్షల రూపాయలు కేటాయించి వాటికి సంబంధించిన జిఏ పైపులు మరియు విడిభాగాలు ప్రొక్యూర్ చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. దానికి కానీ ఎన్ఎంఆర్ ప్రాతిపదికన ఒక పంప్ మెకానిక్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కడైనా పంచాయతీలో కనుక మన చేతి పంపులు రిపేర్ ఉన్నట్లయితే కనుక మన మండలంలో కూడా ఒక డ్రౌట్ మానిటరింగ్ సెల్ అని చెప్పి ఒక బుక్ పెట్టడం జరుగుతుంది. మన పంచాయతీ ద్వారా మాకు ఇంటిమేట్ చేస్తూ ఉంటారు. అలా కాని పక్షంలో ఎవరైనా మండలంకి
క్లాస్ ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి. మన మండలంలో వచ్చేటప్పటికి నాలుగు వందల ఇరవై మంది పిల్లలు రెగ్యులర్గాను, ప్రైవేట్ స్కూల్ నుంచి ఒక అరవై మంది పిల్లలు, నాలుగు వందల ఎనభై మంది, తర్వాత సప్లిమెంటరీకి ముప్పై ఐదు మంది పిల్లలు ఎగ్జామ్కి అటెండ్ అవుతూ ఉన్నారు. దానికోసం వాళ్ళిద్దరు ఆ పిల్లలందరికీ కూడా మనం రెండు centres Machavaram Z P high school, G K high స్కూల్ని సెంటర్స్ ఏర్పాటు చేశాము. దానికి సంబంధించిన ఫర్నిచర్ ఏర్పాటు అంతా కూడా జరిగిపోయిందండి ఈ సంవత్సరానికి. తర్వాత ప్రధానంగా వచ్చేటప్పటికి వచ్చే సంవత్సరం నుంచి మన పాఠశాలల్లో పాఠశాల విధానంలో సంస్కరణలు తీసుకురావడానికి ప్రభుత్వం పూనుకున్నది. ఇప్పటిదాకా ఆరు అంచెల వ్యవస్థ ఉండింది పాఠశాలల్లో. దాన్ని
కింద ఇరవై ఐదు వర్కులు వచ్చినాయి. మన గ్రామంలో సిమెంట్ రోడ్లు, డ్రైన్స్, సిమెంట్ డ్రైన్స్ అవన్నీ కంప్లీట్ చేశారు. మన వెండర్స్ సిస్టమ్ తీసుకొచ్చి మన మండలంలో ఇరవై ఐదు వర్కులు కూడా కంప్లీట్ చేశారు. ఈ బిల్స్ ఈ నెలాఖరు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మార్చి మనకి ఇచ్చిన ఈ ఎన్ఆర్ఈజిఎస్ కంప్లీట్ చేశాం. తర్వాత మండలం నుంచి కొంత గ్రాంట్ ఇస్తా అన్నారు. వాళ్ళు సా ఇది మన కొన్ని రోడ్లకి.
విషయం ఏంటంటే, రబీలో ఎవరైతే పంట నమోదు చేయించుకున్నారో వాళ్ళు కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకొని తంబేస్తే కానీ మనము రేపు ప్రొక్యూర్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. రేపు వరి ధాన్యం వచ్చిందనుకోండి, కొనుగోలు కేంద్రం పెడతారు. కొనుగోలుకి మనం రైతులు వచ్చి అమ్మాలన్నా కూడా పంట నమోదు చేయించుకొని ఉండాలి. చేయించుకున్న రైతులు కూడా ఈకేవైసీ తంబ వేయించుకొని ఉండాలి. కాబట్టి కంపల్సరీగా ఇప్పటి వరకు అయితే నైంటీ టూ పర్సెంట్ అచీవ్ అయ్యాము. మనం ఏదైతే రబీలో క్రాప్ బుకింగ్ చేసామో హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చేటట్టుగా చూడండి కొంచెం. ఇంకో నెక్స్ట్ ఏంటంటే రెడ్ గ్రాము అంటే కంది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ మనం మన మండలంలో నాలుగు వందల ముప్పై క్వింటాల్స్ వరకు గత వారం పది రోజుల నుంచి కూడా ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంకా ముందుకు వచ్చి మాకు బయట
గారు మనల్ని ఎంతో ఆయన కృతనిశ్చయంతో ఇన్ని పనులు చేస్తూ ఎన్ని గంటలు పనిచేస్తున్నాడు అనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు. దయచేసి అది కూడా గమనించవలసింది కోరుతున్నాము. అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా మనకి ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా మనకి అధికారాలు, మనకి స్థానిక అధికారాలు అనేది ఎన్ని విధాలుగా ఫండ్స్ కానీ ఏదైనా కానీ ఆయన ముందుకు తీసుకుపోతున్నాడు. ఈ స్థానిక అధికారాలు కూడా స్థానికంగానే ఖచ్చితంగా పరిష్కారానికి ఆయన ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు చేస్తున్న కృషిలో మన మండల స్థాయి అధికారులు కూడా చాలా వరకు చేస్తున్నారు. కొద్దిగా కొంతమంది అధికారులు కొద్దిగా అధికారులు చేస్తున్నారు, కొద్దిగా చిన్నవాళ్ళు కొంతమంది కొద్దిగా అధికారికంగా ఉండలేకపోతున్నారు కొంతమంది. దయచేసి అధికారులు, మండల స్థాయి అధికారులు వాళ్ళని కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళని కూడా మనకి, ఎందుకంటే ఈ సర్వేలన్నీ
రాబోయే రోజుల్లో ప్రతిదీ కూడా టెక్నాలజీ పరంగా ముందుండాలి రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా, అది దేశవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి అనే కోణంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సర్వేలను జరుగుతూ ఉన్నాయి. ఈ సర్వేలలో ప్రధానంగా ఇప్పుడు రెండు రకాల సర్వేలు జరుగుతూ ఉన్నాయి సార్. ప్రధానంగా ఒకటి వచ్చేసరికి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి, అంటే ఒక ఒక కుటుంబం తీసుకుంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కాస్త పెద్దవాళ్ళు, వాళ్ళు ఏ ఏ స్కిల్స్ కలిగి ఉన్నారు అంటే వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకుంటున్నారా, ఉద్యోగం చేస్తూ మన చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారా, లేదా ఏదైనా ఐఎస్పి సెక్టర్ అంటే ఇండస్ట్రీస్ కానీ సర్వీస్ సెక్టర్ కానీ బిజినెస్ సెక్టర్లో కానీ పనిచేస్తున్నారా, అటువంటి వాళ్ళని గుర్తించి ప్రభుత్వ పరంగా రాబోయే రోజుల్లో వారికి మంచి అవకాశాలు కంపెనీల ద్వారా ఇప్పించడం కోసమని.
ఎంపీఓ గారికి అందరికీ ఒక రెడ్ గ్రామ్స్ విషయంలో ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల లోపే అమ్ముకుంటున్నారు రైతులు. మేము పబ్లిక్గా వెళ్ళేటప్పుడు మరి ఆ లోపం అనేది ఎక్కడ జరుగుతుందో తెలియ తెలియట్లేదు. మరి అది కొంచెం గమనించి మరి దాని విషయంలో వస్తే ఒక రైతుకి ఒక క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు అదనంగా వస్తుంది. మనం అవకాశం ఉండి కూడా ఆ రైతుకి మనం ఇవ్వలేకపోతున్నాము. మరి అది కొంచెం గమనించవలసిందిగా కోరుతున్నాము. అలానే మరి రెవెన్యూ శాఖ తరఫున కూడా.
సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ హృదయపూర్వక.
ప్రయారిటీ వర్క్ ఏంటంటే రీసర్వే అనేది తాడుంట్ల గ్రామాన్ని ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద జరుగుతుంది. ఈ రీసర్వే అనేది గతంలో జరిగిన రీసర్వేకి కాస్త భిన్నంగా ప్రభుత్వం ఆలోచించి రైతులకు ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి ముందుగా అధికారులకు సూచనలు ఇచ్చి ఉన్నందున ప్రతి గ్రామంలో కూడా రైతులు వారి సమక్షంలోనే భూమిని వారి సమక్షంలో సర్వే చేసి రీసర్వే చేసి అర్థం నిర్ణయించి వారి అనుమతితో ముందుకెళ్ళమని ఆదేశాలు ఇచ్చినందున ప్రతిరోజు గ్రామంలో ముందస్తుగా రేపు ఏ గ్రామానికి రేపు ఏ రైతు భూమిని సర్వే చేయడానికి వెళ్తున్నారో ముందస్తుగా నోటీస్ ద్వారా తెలియపరిచి వారు వచ్చిన ద్వారా వారి భూమిని భూకొలతలు చేసి రీసర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి యొక్క రీసర్వేకి రైతులు తప్పనిసరిగా హాజరవ్వాలి. ఏదన్నా వాళ్ళ హాజరవ్వలేని పక్షంలో తెలియపరిస్తే వాళ్ళ ఆథరైజ్డ్ పర్సన్ ఎవరైనా పంపించినా కూడా రీసర్వే చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ విషయాన్ని ప్రస్తుతం తాడుట్ల రీసర్వే పైలట్ ప్రాజెక్టు నెక్స్ట్ వచ్చేదికి మాచవరము, వేమవరం ఈ రెండింటిని ప్రపోజ్ చేస్తానికి ప్రతిపాదన ప్రతిపాదన పంపించి ఉన్నాము. వాటిలో ఏ విలేజ్ సెలెక్ట్ చేస్తే ఆ విలేజ్ కూడా నెక్స్ట్ చేయడానికి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ ఫారం పాండ్ తీసుకుంటే ఈ సీజన్లో వచ్చేసి రెండు మూడు సీజన్లో ఆ ఫారం పాండ్ కింద నిండితే అక్కడ బోర్వెల్ ఏ బోర్వెల్ కానీ గ్రౌండ్ వాటర్ కానీ పెరగడం జరుగుతుంది. దానివల్ల ఈ మనకు ఏదైతే ఇప్పుడు సమస్య మనకు రుక్మిణీపురం కానీ కన్యాపాలెం కానీ మనకు చాలా నీళ్ళ సమస్య ఏర్పడతా ఉంది. అలాంటి ఇది చేయకుండా భూ భూగర్భాలు భూ భూగర్భ జలం పెంచడం కోసం మా ప్రత్యేకంగా అది మన మండలం చాలా హిట్లిస్ట్లో ఉందన్నమాట. ఏది ఈ వాటర్ స్కేర్సిటీలు. అందుకనేసి కంపల్సరీ మన మనమందరం కంపల్సరీ మన ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ దీన్ని కొంచెం రైతులకి చెప్పి మోటివేట్ చేసి ఈ కుంటలు అయ్యేటట్టుగా చేయాల్సిందిగా ఒకసారి తమకు మనవి చేసుకుంటున్నాను. అలాగే.
అందరికీ నమస్కారం అండి. మనకు వచ్చి మండలం మాచవరం మండలంలో పదకొండు వందల డెబ్బై గ్రూపులు ఉన్నాయండి. సుమారుగా పదకొండు వేల ఏడు వందల మంది దాకా మహిళలు గ్రూపులో తయారై ఉన్నారు. ఆల్రెడీ మేము రెగ్యులర్గా చేసే పని ఏంటంటే శ్రీనిధి అనేది మహిళా బ్యాంక్ ద్వారా లోన్ ఇప్పిస్తున్నాము. అది కాకుండా బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్ ఇప్పిస్తున్నాము. తర్వాత ఎస్సీ ఎస్టీలోకి వచ్చేసరికి సబ్సిడీ కింద జీరో వడ్డీతో ఎస్సీ ఎస్టీ కింద టీఎస్పీ కింద లోన్ ఇప్పిస్తున్నాము. ఇవి కాకుండా మన ఈ కొత్త గవర్నమెంట్లో వచ్చేసరికి కొత్త స్కీమ్లు వచ్చాయి. అవి వాటికి వచ్చి ఈ టైంతో పని లేకుండా ఉన్నాయి. మీరు లబ్ధిదారులు ఎవరైనా ఉంటే కొంచెం మాకు కూడా వివరిస్తే తెలియజేస్తే వాళ్ళకి అందుబాటులో చేయడానికి కుదురుతుంది. కొత్తగా ఏంటంటే లఖపతి దీది అని ఒక మహిళకి గ్రూపులో ఉన్న ఒక మహిళకి పది మందిలో ప్రతి గ్రూప్కి ఒక్కొక్కరికి ఇస్తున్నారండి. రెగ్యులర్గా వీళ్ళు కట్టుకుంటా వన్ ఇయర్ కట్టితే నెక్స్ట్ మహిళకి ఇంకొకరు అట్లా కట్టుకుంటా కట్టుకున్న వాళ్ళకి మేము బ్యాంకు ద్వారా ఇచ్చే లోన్లు కాకుండా అదనంగా ఒక లక్ష రూపాయలు, ఆ లక్ష రూపాయలు పెట్టి ఏంటంటే ఈ బ్యాంకు ద్వారా తీసుకున్న లోన్ ఒకవేళ ఇంటి అవసరాలతో దేనికైనా వాడుకుంటే.